అందరికీ నమస్కారం. శివయ్యను చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి వారికి శివయ్య ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. ఈ సంవత్సరంలో సింహరాశి వారికి పెద్దగా జాతక పరంగా ఏమీ కలిసి రాకపోవడం అన్నది చాలా పెద్ద ఇబ్బందికరంగా చెప్పుకోవచ్చు. కానీ ఈ రాశి వారు ప్రేమించిన వాళ్ళు విడిపోవటం, భార్యాభర్తల్లో గొడవలు, కుటుంబంలో సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల పాలు అయిపోవటం, అప్పులు ఇచ్చినటువంటి వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ అడగటం, వ్యాపారాల్లో పెద్దగా కలిసి రాకపోవడం, బిజినెస్లు ముందుకు వెళ్ళకపోవడం, ఉద్యోగాల్లో ప్రమోషన్స్ లేకపోవడం లాంటివి ఏవి కూడా వాళ్ళు కోరుకున్నవి దక్కకోకుండా ఉన్నాయి. ఇప్పుడు ఈ రాశి వారి అదృష్టం ఏమిటంటే శివయ్య ఈ రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. స్వామి అడుగు పెట్టడం వల్ల ఈ రాశివారు మరింత అదృష్టవంతులుగా మారి దరిద్రాలన్నీ పోతాయి. ఉన్న శని ప్రభావాలు కానీ అనేక రకాల దోషాలన్నీ తొలగి ఈ రాశివారు సంపాదించుకుంటారు. ప్రమోషన్స్ వస్తాయి. ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళకి ఉద్యోగాలు రావటం, ప్రమోషన్స్ రావటం, వ్యాపారాల్లో విపరీతంగా జరగటం, ప్రేమించిన వారితోనే వివాహం జరగటం, చదువులో కానీ వ్యవసాయంలో కానీ ప్రతి రంగంలో ఉన్నవారు అద్భుతంగా రాణిస్తారు. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు నేను నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును, వశీకరణ చేయబడును.